హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. Head Bhavika eight seven two three two అండి. నేనైతే ఈరోజు గుత్తి వంకాయ నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. నేను చేసే ప్రాసెస్లో చేయండి. నువ్వులు శనగ్గింజలు అండి చూపించేది, అవి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఒక మూడు నాలుగు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో ఈ శనగ్గింజలు తీసుకున్నానండి. ఇంకా కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అవంతా చింతపండు అంతా రెడీగా పెట్టుకొని అన్నీ మిక్సీకి వేసుకున్నాను. కొబ్బరి పొడి కొట్టిన తర్వాత ఈ నువ్వులు, శనగ్గింజలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కారం పొడి, ధనియాల పొడి అండి అది వేసేసి అంతా మిక్సీకి వేసేసుకుందామండి. తగినంత చింతపండు వేసుకోండి. నేనైతే నన్ను క్వాంటిటీని బట్టి వేసుకున్నాను. మరి ఎక్కువ పులుపు వేసుకుంటే టేస్ట్ వేరే అవుతుంది కదా, అందుకు తగినంత కొంచెం వేసుకోండి. మామూలుగా అయితే తగిన దీనికి గుత్తి వంకాయ కంటే ఈ విధంగా చింతపండు వేసి చేసుకోండి. ఇది గ్రేవీ ఇది ఈ విధంగా చట్నీలాగా బాగా నున్నగా పేస్ట్ చేసుకోండి. పసుపు కూడా వేసేసిన చూడండి, అందులోనే ఉప్పు పసుపు తగినంత వేసేసినాను. పేస్ట్ చేసి పెట్టేసుకొని ఇంక వంకాయలు అండి, ఈ వంకాయలు తీసుకోండి. ఇవి ముల్లంకాయలు అంటారు మామూలుగా అయితే గిన. ఇట్లా కొంచెం పర్పుల్ కలరు వైట్ కలర్ ఉండాలండి వంకాయ. ఫుల్ పర్పుల్ కలర్ ఉండే వంకాయ, మరి తెల్లగా ఉండే వైట్ వంకాయలు తీసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. ఈ వంకాయలు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా గుత్తి వంకాయకి లేత వంకాయలు తీసుకోండి. ఈ విధంగా మసాలాలు బాగా స్టఫ్ చేసి పెట్టేసుకుంటానండి. అన్నీ పెట్టేసుకొని అన్నీ కట్ చేసి నీట్గా పెట్టేసుకొని వెంటనే మసాలా దాంట్లో పెట్టేస్తాను కట్ చేసిన వెంటనే. ఎందుకంటే నసురాసన వస్తుంది కొంచెం, అది వంకాయ కదండి. ఆ విధంగా ఎక్కువ కట్ చేసి చాలా సేపు పెట్టకూడదు. వెంటనే కట్ చేసిన వెంటనే మసాలాలన్నీ కూర్చుకొని పెట్టుకోవాలి రెడీగా. మసాలా అంతా దాంట్లో కుక్ చేసి నీట్గా స్టఫ్ చేసి పెట్టేసినాక ఒక పెనం తీసుకొని నేను ఆయిల్ వేసుకున్నానండి. ఈ విధంగా కొంచెం నూనె వంకాయ అంటే గుత్తి వంకాయ నూనె వంకాయ అంటారు కదా, అందుకే కొంచెం ఆయిల్ పడుతుంది దీనికి. కొంచెం మసాలాలో కూడా ఆయిల్ వేసి మిక్స్ చేసి స్టఫ్ చేయండి ఆ మసా మసాలాను. అది చూపించినానో లేదో మీకైతే నేను మసాలాలో కూడా కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసినాను చూడండి. చింతపండు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, నువ్వులు, చిన్ని శనగ్గింజలు, కొబ్బరి, నేను వేసినట్టు అన్ని ఇంగ్రీడియంట్స్ చూసినారు కదా, అన్నీ రుబ్బేసుకోవాలా పసుపు ఉప్పుతో సహా వేసి. ఈ విధంగా ఆయిల్ వేసి ఈ స్టఫ్ చేసిన వంకాయలు పెట్టేసి కొంచెం బాగా మగ్గనీయాలండి ఆయిల్లోనే. మనము ఆ ఈ మసాలా అంతా వేసినాక ఇంకా కొంచెం మిగులుతుంది కదా మనకు, అంటే అంత కరెక్ట్గా ఏం సరిపోదు కదా, దాంట్లో స్టఫ్ చేసినాక ఇంకా కొంచెం మసాలా అంత ఉంటుంది కదా, మిగిలిన మసాలాని ఇట్లా పైన అంతా స్ప్రెడ్ చేసేయండి వంకాయల పైన. నీట్గా స్ప్రెడ్ చేసేసి అట్లనే మగ్గనీయండి వంకాయలు. ఆ మగ్గడం వల్ల ఈ మసాలా అనేది కూడా మనకు మిగిలిండేది కూడా దాంట్లో వేసేసేస్తే పైన స్ప్రెడ్ చేసి పెట్టేస్తే తగిన అది కూడా కొంచెం పచ్చివాసన అంతా పోతుంది, నూనెలో మగ్గుతుంది ఆ మసాలా అంతా కూడా.
ఆ ఎక్స్ట్రా మసాలా కూడా మనకు గ్రేవీ కావాలి కదండి. ఈ మూత పెట్టడం వల్ల, క్యాప్ పెట్టి ఈ విధంగా మగ్గియడం వల్ల, ఫుల్లో పెట్టద్దండి ఎప్పుడు కూడా, మంట ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టి మగ్గించండి. ఈ విధంగా క్యాప్ పెట్టడం వల్ల వంకాయ సాఫ్ట్గా అవుతుందండి. మూత పెట్టి మగ్గించండి. చూడండి, వంకాయలు తిప్పేసుకున్నా, వన్ ఒక సైడు మగ్గిండయి ఆయిల్లో, ఇంకో సైడ్ తిప్పేసినాను. ఆ మసాలా కూడా అందులోనే ఇట్లా ఉల్టా తిప్పి తిరుగుతుంది. మనం తిప్పేసేటప్పుడు ఒక్కొక్క వంకాయ నీట్గా తిప్పేయాలి అన్ని వంకాయలు. మళ్ళీ సెకండ్ సెకండ్ టైం కూడా ఈ రెండు వైపులా కాలింది. ఇప్పుడు రెండు వైపులా బాగా మగ్గిపోయింది, ఆ నూనెలోనే బాగా ఏగిపోయింది కదా వంకాయ. రెండు టూ టూ సైడ్స్ టర్న్ చేసి బాగా మగ్గించిన్నాను. ఇప్పుడు వాటర్ తగినంత, మనం మిక్సీ పట్టినాం కదండి మసాలా, ఆ మసాలాలోనే ఆ మిక్సీ గిన్నెలో నీళ్ళు పోసి ఆ మిక్సీ అంతా నీట్గా క్లీన్ చేసి దాంట్లోనే పోసేయండి ఆ మసాలా. ఆ విధంగా మూత పెట్టి చేసేసిన ఆ నీళ్ళంతా ఎగిరిపోయేలకు కూర రెడీ అయిందండి. ఇది నేను ఫస్ట్ వీడియో తీసేది మర్చిపోయిన, కూర స్టార్టింగ్ అయిన వెంటనే. ఇది మళ్ళా తిన్నారు పిల్లలు వేసుకొని, తర్వాత చూపిస్తున్నాను. ఇది ఈ విధంగా గ్రేవీ పెట్టుకుంటాను. ఎక్కువ గ్రేవీ అయితే నేను పెట్టనండి, మరీ ఎక్కువ లూజు లూజు నీళ్ళ నీళ్ళగా ఉంటే గిన టేస్ట్ బాగుండదని చెప్పి ఇంత ఈ ఈ క్వాంటిటీలో ఉండాలా గ్రేవీ, మరి చిక్కగా లేకుండా మరి ఇది ఈ విధంగా చిక్కగా ఉండాలి గ్రేవీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, బాయ్ అండి. లైక్.